నారాయణపేట జిల్లా మక్తల్ మండల కేంద్రంలో మిషన్ భగీరథ సరఫరా నిలిచిపోయి త్రాగునీటి సమస్య ఎందుకు ఏర్పడిందని ఎమ్మెల్యే వాకిటి శ్రీహరి సంబంధిత అధికారులను అడిగి తెలుసుకోగా, మక్తల్ పట్టణ కేంద్రంలో వివిధ కంపెనీలకు చెందిన కేబుల్స్ తవ్వకాలు చేపడుతున్న సందర్భంలో మిషన్ భగీరథ పైపులు పగిలి త్రాగునీటి నిలిచిపోయిందని ఎమ్మెల్యే వాకిటి శ్రీహరి జేసీబీ ద్వారా త్రవ్వకాలు జరుపుతున్న ప్రదేశానికి వెళ్లి తవ్వకాలను ఇష్టానుసారంగా జరిపి ప్రజలకు ఇబ్బందులు కలిగిస్తే చూస్తూ ఉండేదే లేదని వారిని హెచ్చరించారు. ఇక మక్తల్ మున్సిపాలిటీలో ఎలాంటి అనుమతులు లేకుండా తవ్వకాలకు పాల్పడితే వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని మున్సిపల్ కమిషనర్ను ఆదేశించారు.
అది మీరు పెట్టాల కేసు, మీ మీద మేము పెట్టాల కేసు.
ఆల్రెడీ ఇప్పుడు
నథింగ్ డూయింగ్. నీ రోడ్డుని ఆయన టచ్ చేస్తున్నాం, నేను అడగాలా వద్దా? ఇప్పుడు ఈ హెడేక్ వల్ల మేము సఫర్ అవుతున్నాం అన్న.
యాక్సిడెంట్ అయితే అంటే పది డ్యామేజెస్ ఏం చేస్తున్నాం అవునా?
ఆ, నేను ఏమంటా, సెకండరీ ఇష్యూ అన్న. ఇంటిమేట్ చేస్తే లోకల్ మున్సిపల్ కమిషన్ నిలబడి ఆ మక్తల్లో వాటర్ పని చేసిన వాళ్ళు నిలబెట్టించి ఏడ పైపు ఉంది జాగ్రత్త చేసుకొని చెప్తారు కదా. మీకేం తెలుసు? ఆ జేసీబీకి కళ్ళు ఉంటాయా? ఇప్పుడు ఈ సఫర్ ఎవరు చూడాలి అంటున్నారు. సెవెంటీ సఫర్ వాటర్ ఎవరు చూడాలా? దీన్ని ఎవరు ఫేస్ చేయాలా? లేదు, I I discuss with I discuss with this is not fair sir. Unfortunate అంటారు. ఒక అన్ఫార్చునేట్ వర్డ్కి మేమంతా ప్లీజింగ్గా మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం. ఇంకా ఇంకో ఇంకో అయితే ఈ తొలగొడుతుండ్రి.